నమస్కారం, welcome to A V R news. Tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలోని నారాయణ స్కూల్లో జాతీయ గణిత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. భారత గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏజీఎం శ్రీ రియాజ్ గారు హాజరై గణితం కేవలం పరీక్షల కోసమే కాకుండా దైనందిన జీవితంలో ప్రతి రంగంలో ఉపయోగపడే ముఖ్యమైన శాస్త్రమని తెలిపారు. విద్యార్థులు గణితంపై ఉన్న భయాన్ని తొలగించి ఆసక్తితో మరియు అవగాహనతో అభ్యసిస్తే ఉన్నత విజయాలు సాధించగలరని ఆయన సూచించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ శ్రీ మల్లికార్జున్ గారు అధ్యక్షత వహించి నారాయణ విద్యా సంస్థలు విద్యార్థుల మేధో వికాసానికి ప్రాధాన్యం ఇస్తూ ఇలాంటి విజ్ఞాన కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు గణితానికి సంబంధించిన మోడళ్ల ప్రదర్శనలు, క్విజ్ పోటీలు, ప్రసంగాలు నిర్వహించి అందరి ప్రశంసలు పొందగా విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఏవో శ్రీ గౌస్ బాషా గారు, ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
Each day we rise and sing, progress is everything. We are the pride of India. Determination pays, there is no other way. We don't stop until we rise.
We are Narayana, reach high Narayana, march on Narayana. We are Narayana.